మినార్పల్లి సహకార సంఘానికి క్రీబ్ కో ఫర్నిచర్ కంప్యూటర్ల బహుకరణ. నిజామాబాద్ జిల్లా అంతర్జాతీయ సహకార వారోత్సవాల సందర్భంగా మీనార్పల్లి సహకార సంఘం నందు కీప్ కో కంపెనీ వారు సంఘానికి చైర్స్, టేబుల్స్, కంప్యూటర్స్ విరాళం ఇచ్చారు. రైతుల రైతులతో వారోత్సవాల సందర్భంగా వారోత్సవాల్లో పాల్గొన్న నిజామాబాద్ డీసీఓ శ్రీనివాస్, సహకార సంఘం చైర్మన్ మెట్ల రవీంద్రబాబు, బోధన్ క్లస్టర్ ఇన్ఛార్జ్ రవీందర్, క్రీప్కో మేనేజర్ నారాయణ రెడ్డి.
చేసి వచ్చాను. నమస్కారం, నా పేరు ఎన్ శ్రీనివాసరావు. నేను డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్, నిజామాబాద్ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో మా ఆఫీస్ ఉంటుంది. సో అంటే మీ అందరికీ మరి సహకార సంఘం అంటే సంఘంలో ఎరువులు తీసుకుంటాము, తర్వాత ధాన్యం కొనుగోలు పెడతాం, ఇంతవరకే అని మీరు చాలామందికి ఇదే అభిప్రాయం ఉంటుంది. వాస్తవానికి ఏంటంటే ఈ ఈ సహకార రంగం అంటే ఒకరుగా సాధించలేని విషయాన్ని సమిష్టిగా గ్రూపులుగా సాయి సాధించగలము అనే దాంతో ఏర్పాటు చేసిన వ్యవస్థ రంగమే సహకార రంగం. అంటే ఏదైనా చూడు, మనం చాలా సందర్భాల్లో చూస్తాం, అడవిలో జంతువులైనా సింహాలైనా ఏనుగులైనా ఒక్కటిగా తిరగదు. ఏ రకమైన ఎలాంటి జంతువు అయినా కూడా సమిష్టిగా గ్రూపుగా ఆ కాన్సెప్ట్ దాన్ని బ్యాక్గ్రౌండ్ కింద పెట్టి చేసిన దోచుకొని పోయినట్టే లెక్క. అలాంటి పరిస్థితులలో దీనికి అటు ప్రభుత్వ రంగము ఇటు ప్రైవేట్ రంగానికి మధ్య మార్గంగా సహకార రంగం ద్వారానే దేశం అనేది పునర్నిర్మాణం జరుగుతుంది. మళ్ళీ మనం మంచిగా పుంజుకొని ప్రపంచంలో కూడా మంచి దేశంగా మారాలనే ఉద్దేశంతో జవహర్లాల్ నెహ్రూ గారు దీన్ని మన దేశంలో వాళ్ళంతటా వాళ్ళు ఇంగ్లాండ్లో యూరోప్లో వాళ్ళంతటా వాళ్ళు సభ్యులే సంఘంగా ఏర్పడ్డారు. కానీ మన దగ్గర ప్రభుత్వమే చేయి పట్టుకొని ఏర్పాటు చేసి ఆ సంఘాన్ని రిజిస్టర్ చేసి వాళ్ళని చేయి పట్టుకొని నడిపించింది ఇప్పటి వరకు ప్రభుత్వం. ఉద్దేశం అయితే అది. సో సహకార వ్యవస్థలో ఉన్న సంఘాలు ఇప్పుడు ఇందాక మన క్రిప్కో మేనేజర్ గారు ఏం చెప్పారు, మాది ఎరువులు తయారు చేసేది కూడా సహకార రంగంలో ఉందని చెప్పారు. సో ఇది అదే కాదు, దాదాపు పద్దెనిమిది ఇరవై రకాల సర్వీసెస్ అంటే సేవలు సహకార వ్యవస్థ ద్వారా నడుస్తున్నాయి. ఇప్పుడు మీకు ఐడియా ఉంటుంది, సారంగపూర్లో షుగర్ ఫ్యాక్టరీ ఉంది, ఒకప్పుడు ఉండేది. అది కూడా సహకార రంగంలోనే ఏర్పాటు చేయబడి చాలా ఏళ్ళు నడిచింది. ప్రభుత్వం కొంచెం అప్పుడు ఉన్నారు. వివిధ వాళ్ళ కమ్యూనిటీ డెవలప్మెంట్ చేసుకునే పర్పస్లో కూడా సహకార సంఘాలు అనేవి ఏర్పడ్డాయి. అవి వాటిని బలహీన వర్గ సహకార సంఘాలు అంటారు. ఇంకా ఈ స్ట్రక్చర్లో ప్యాక్స్ అనేది ప్రాథ కింది లెవెల్లో ఉండే పిఎసిఎస్ గ్రామ స్థాయిలో పనిచేసేది. దీనికి పై అంతస్తుగా ఏముంటుంది, మూడు అంతస్తుల సహకార వ్యవస్థ. క్రెడిట్ అంటే పరపతి, దాంట్లో డబ్బులు ఇచ్చి తీసుకునే దాని విషయంలో. ఇది ఏమో ప్రాథమికమైనదేమో పిఎసిఎస్ అంటారు, జిల్లా స్థాయిలో జిల్లా బ్యాంక్ అంటారు. ఈ ప్రాథమిక సహకార సంఘాల అధ్యక్షులు అందరు కలిపి జిల్లా బ్యాంకులో ఉన్న బోర్డును ఎంపిక చేసుకుంటారు. ఆ బిల్ జిల్లా బ్యాంకే మనకు నిధులు ఇస్తుంది. అయితే జిల్లా బ్యాంకు అన్ని కలిపి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ అని ఇంకొక బ్యాంక్ ఉంటుంది. దాంట్లో వీళ్ళు సభ్యులు వాళ్ళందరూ కలిపి మళ్ళీ నాబార్డు అంటే డబ్బులు మన ఏదైతే రుణాలు తీసుకుంటామో, పంట రుణాలు కానీ, మధ్యకాలిక రుణాలు కానీ, దీర్ఘకాలిక మన ల్యాండ్ అభివృద్ధి గురించి, బోర్ల గురించి, బావులు ఇచ్చే లోన్స్, లాంగ్ టర్మ్ ట్రాక్టర్ గురించి కానీ, బర్రెల గురించి కానీ, గొర్రెల గురించి ఇచ్చే లోన్స్ ఉంటాయి కదా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ నుండి, ఇవన్నీ అసలు డబ్బులు నాబార్డు నుండి వస్తాయి. నాబార్డు అంటే రిజర్వ్ బ్యాంకు సమాంతరంగా ఉన్న బ్యాంక్. కేవలము అగ్రికల్చర్ డెవలప్మెంట్ పర్పసే ఒక బ్యాంకు భారతదేశంలో పెట్టుకొని ఉన్నాం, రెగ్యులేటరీ సంస్థ అంటారు. భవిష్యత్తులో ఇట్లా ఎక్సెస్ వాడితే ఇప్పుడు మనం ట్యాబ్లెట్లు వేసుకున్నా కూడా రోజుకు డాక్టర్ చెప్తారు ఒకటే ట్యాబ్లెట్ వేసుకుంటే జల్దీ దగ్గర సహకార బ్యాంకు నుండి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘానికి, సంఘం నుండి మీకు ఇస్తారు. మళ్ళీ తిరిగి కూడా కట్టే చెల్లించినప్పుడు తీసుకున్న రుణం వడ్డీతో మనం నిర్దేశించుకున్న రుణం వడ్డీతో మనం కట్టినప్పుడు మళ్ళీ సేమ్ ఇదే, మళ్ళీ పిఏ సభ్యుడు వచ్చి సంఘానికి కడతాడు, సంఘం పోయి బ్యాంకుకు కడుతుంది, బ్యాంకు పోయి టీఎస్ క్యాబ్ అంటారు, తెలంగాణ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ కడుతుంది, వాళ్ళు పోయి మళ్ళీ నాబార్డుకు రీపే చేయవలసింది. ఇది ఒక చైన్ అన్నమాట. ఇది ఎంతవరకు పరపతి వరకే. యాక్చువల్గా మన దగ్గర ఇప్పుడు ఇలాంటి సహకార సంఘాల్లో ఇంకా డిపాజిట్లు, పొదుపులు చేసుకునే అకౌంట్లు కూడా పెట్ట ఒక ఆలోచన. సో ఇప్పుడు ఎందుకు మరి ఇన్ని రోజుల నుండి లేదు, ఇప్పుడు ఎందుకు ఈ సమావేశాలు పెట్టుకుంటున్నాము అంటే ఇది ఏంటంటే ఐక్యరాజ్య సమితి అంటే అన్ని దేశాలు కలిపి ప్రపంచం మొత్తానికి ఒక సంస్థ ఉంటుంది, ఐక్యరాజ్య సమితి అంటారు. వాళ్ళు ఇన్ని సంవత్సరాలు ఈ సంవత్సరాన్ని సహకార సంవత్సరంగా డిక్లేర్ చేసి దానికి భాగంగా స్ట్రాంగ్గా ఉన్న దేశం భారతదేశం కాబట్టి మనం ఉత్సవాలు ఈ సంవత్సరం పండగలాగా చేసుకోవాలనేది, అంటే స్తబ్దత ఉన్నదాన్ని అందరికీ మళ్ళీ ఒకసారి కోఆపరేషన్ గురించి అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో వివిధ రకాలైన కార్యక్రమాలు భారతదేశంలో కానీ మన ఏ మన తెలంగాణలో కానీ నిర్వహిస్తుంది. అన్ని అన్ని స్థాయి సహకార సంఘాలు. మీ సహకార సంఘం అంటే ఒక అప్లిచే పిఎస్సిఎస్ఏ మీకు తెలుసు, కానీ చాలా రకాల సంఘాలు ఉంటాయి. సూపర్ మార్కెట్లు ఉంటాయి, సూపర్ బజార్ కన్జ్యూమర్స్ అంటారు వాటిని, ఆ సంఘాలు, గృహ నిర్మాణ సంఘాలు ఉంటాయి, బలహీన వర్గాల సంఘాలు ఉన్నది కదా. మనం పరిపాలన చేసిర్రు ఆంగ్లేయులు, వాళ్ళ దగ్గర మొట్టమొదటి సంఘం అనేది అక్కడ పుట్టింది. అక్కడికి వెళ్ళి ప్రపంచవ్యాప్తంగా సహకార రంగం ఉన్నది. అయితే కాకపోతే మన భారతదేశంలో ఆంగ్లేయులు సుమారుగా నాలుగు వందల సంవత్సరాలు మనం వాళ్ళు పరిపాలన చేసి మనకు మన భారతదేశం యొక్క పునర్నిర్మాణం జరుగుతుంది. అంటే ఇప్పుడు అయితే.